సత్యకామ జాబాలి. చార్వాక భౌతికవాదుల కోవకు చెందినవాడే సత్యకామ జాబాలి. సత్యకామునికి పూర్వమే మాతృస్వామిక సమాజ వ్యవస్థ అంతరించినా ఆ వ్యవస్థకు చెందిన అవశేషాలు మాత్రం యాంత్రికంగా అనుసరించబడ్డాయి. అందుకు ప్రత్యక్ష సాక్ష్యమే సత్యకామ జాబాలి అనే పేరు. జాబాలి దాసి. ఆమె భర్త ఎవరో ఎవరికీ తెలియదు. ఉన్నవాళ్ల ఇళ్లలో దాసీగా ఉంటూ పాసి పనులు చేసుకుంటూ అనేక మందిని సేవిస్తూ ఆమె కాలం గడిపింది. ఇంతకన్నా ఎక్కువ వివరాలు ఆమె గురించి చాందోగ్య ఉపనిషత్తు ఇవ్వలేదు. Valmiki Ramayanamలో లోని అయోధ్యకాండలో రామునికి సత్యకామునికి మధ్య వివాదం జరుగుతుంది. జాబాలి శ్రీరామునితో ఈ విధంగా అధర్మవాదం ప్రారంభించాడు. రామ, మహామేధావంతుడవు, ధైర్యశాలివైన నీకు ఇలాంటి ప్రాకృత బుద్ధి తగదు. ఎవనికి ఎవడు బంధువు? ఎవనికి ఎవని వల్ల ఏమి లభిస్తుంది? ఎవడికి వాడే పుడతాడు, ఎవడికి వాడే గిడతాడు. అంచేత తల్లి తండ్రి అని ఎవడు తాపత్రయపడతాడో వాడు పిచ్చివాడు. గ్రామంలో ఉండేవాడు ఒకచోటే ఉంటాడు, ముందుకు వెళ్ళేవాడు ఆ స్థలాన్ని వదిలి మరో చోట ఉంటాడు. ఈ విధంగా ఏ ప్రదేశము వాడిది కాదు. ఈ జీవయాత్రలో తల్లి తండ్రి పిల్ల జల్ల ఇల్లు డబ్బు అంతా అలాంటివే. బుద్ధి గలవాడెవ్వడు వాటి కోసం బాధపడడు. ఇలాంటి పరిస్థితుల్లో నీ తండ్రి నుంచి సంక్రమించిన రాజ్యాన్ని నువ్వెందుకు వదులుకోవాలి? ఆ విధంగా వదులుకొని విషమయము భూ దుఃఖభూయిష్టమైన వానప్రస్థాశ్రమానికి ఎందుకు అవలంబించాలి? అంచేత సమస్త ఐశ్వర్య సంపూర్ణమైన అయోధ్యకు వెళ్ళి హాయిగా పట్టాభిషేకం చేసుకో. పతివ్రత తన భర్త కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసేట్లు అయోధ్య నీ కొరకు ఎదురు చూస్తుంది. రాజపుత్ర, బ్రహ్మాండమైన రాజభోగాల్ని అనుభవిస్తూ స్వర్గంలో దేవేంద్రునిలా అయోధ్యలో నువ్వు స్వేచ్ఛగా విహరించు. దశరథుడు నీకేమీ కాడు, దశరథునికి నువ్వేమీ కావు. అతడొక రాజు, నువ్వు మరో రాజువి. కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి. ప్రాణికి తండ్రి ప్రధాన కారణం కాదు. ఋతుమతి అయిన తల్లి గర్భాశయంలో మిళితమైన శుక్లశోణితాలే ప్రధాన కారణం. తద్వారానే ప్రాణి పుడుతుంది. దశరథుడు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళాడు. ఇది సమస్త మానవులకి స్వభావ సిద్ధం. నువ్వు అనవసరంగా బాధపడుతున్నావు. ఐహిక భోగాలు త్యజించి డబ్బు కోసం ఏడ్చే వాళ్ళని, నానా తంటాలు పడే వాళ్ళని చూస్తే నాకు జాలి వేస్తుంది. ఐహిక భోగాలు అనుభవించే వాళ్లదే జన్మ. మిగతా వాళ్ళు ఈ లోకంలో నానా బాధలు అనుభవించి చివరికి నశించిపోతారు. అష్టాక శ్రాద్ధమని, ప్రత్యాభికమని మన వాళ్ళు తద్దినాలు పెడుతుంటారు. ఈ కర్మకాండ పేరిట ఎంతెంత అన్నం వ్యర్థమవుతుందో ఆలోచించు. చచ్చినవాడు ఏం తింటాడు?
ఒకడు తిన్నది మరొకనికి అందినట్లయితే ఎక్కడికో వెళ్ళిన వాడికి ఇంట్లోనే అన్నం పెడితే ముట్టుతుంది కదా. దేవతల్ని పూజించు, యజ్ఞయాగాలు చెయ్యి, తపస్సు చెయ్యి, సమస్తము విడిచిపెట్టమని బోధించే గ్రంథాల్ని డబ్బు దొంగలించడంలో అత్యంత చతురులైన వారు సృష్టించారు. అంచేత బుద్ధిమంతుడా, పరలోకమంటూ ఒకటి లేదని తెలుసుకో. ప్రత్యక్ష ఫలితాన్ని కలగజేసే పనుల్ని మాత్రమే చెయ్యి. పరోక్ష లాభాలు కలుగజేసే పనుల్ని వెనక్కి ఈడ్చివెయ్యి. రాజ్యం స్వీకరించు. కళ్ళకి కనిపిస్తున్నదే ఉంది, కనపడనిది లేదు అనే సిద్ధాంతం సర్వజన సమ్మతమైంది. నువ్వు దీన్ని అవలంబించు. లే, భరతుడు నిన్ను ప్రార్థిస్తున్నాడు, రాజ్యాన్ని స్వీకరించు.